Hi friends, welcome to my channel Dhanu Telugu Vlogs. ముందుగా మన వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దివాళీకి మా అమ్మ మా అత్తయ్య చేసిన పిండి వంటలు ఇవి వచ్చి పల్లి ఉండలు, తర్వాత పూర్ణం బూరెలు, ఇవి వచ్చేసి పూర్ణం బూరెలు, ఇవేమో బూరెలు, ఇవేమో కజ్జికాయలు అంటారు మా సైడు. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా పిలుస్తూ ఉంటారు. మా సైడ్ వచ్చేసి వీటిని కజ్జికాయలు అంటారు. వీటిని అయితే గవ్వలు అంటారు. ఇవి కూడా అన్ని బెల్లంతో తయారు చేసినవి. ఇవంటే మా పిల్లలకి చాలా ఇష్టం, ఇష్టంగా తింటారు. బెల్లంతో చేసినవి చాలా హెల్దీ ఫుడ్ కాబట్టి పిల్లలకి ఇలాంటి హెల్దీ ఫుడ్ పెట్టడం చాలా మంచిది. ఇవన్నీ మా అత్తయ్య మా అమ్మగారు మా ఊరు నుంచి పంపించారు మాకు. మేము హైదరాబాద్లో ఉంటాం కాబట్టి ఇవన్నీ మాకు పార్సల్ చేసి బస్కి వేశారు. బస్సులో ఇవన్నీ మనం పార్సల్ చేసి బస్కి వేస్తే వాళ్ళు మనకి టూ హండ్రెడ్ ఛార్జ్ చేసి ఇస్తారు. టూ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు మనకి. ఇవైతే.